ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, అసత్యాలను సత్యంగా అంగీకరించవద్దు. నువ్వు ఎవరు చెప్పిన మాటలనైనా నిజం ఎంతుంది, మంచి ఎంత ఉంది, నీకోసం ఏం చెప్తున్నారు అని ఆలోచించాలి బిడ్డ. గుడ్డిగా ఎవరు చెప్పిన మాటలను నమ్మకూడదు. నీకు నువ్వుగా ఆలోచించాలి తల్లి. నిత్యం సత్యం మాట్లాడిన వాళ్ళతో సత్యంగా ఉండాలి. సత్యం స్వీకరించి ఏదైనా పని చేసినప్పుడు నీతిగా నిజాయితీగా చేస్తే నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. నిజాయితీగా బతకాలి, ఏది అబద్ధం ఆడకూడదు. నీ వల్ల అయినంత వరకు అబద్ధం ఆడకుండా ఉండు తల్లి, సత్యంగా ఉండు. నీకు జరగబోయే పనులన్నీ శుభం జరుగుతాయి. అసత్యం ఆడి ఆ పని చేసినా చాలా రోజులు నిలబడదు. కొన్ని రోజులలో ఆ నిజము తెలిసి ఆ పనికి వ్యర్థము ఉండదు, ఉపయోగము ఉండదు. ఎలాంటి పరిస్థితుల్లోనూ అసత్యము ఆడకు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.